ప్రియమైన గుర్రాల వెలమ సంఘం వీధి గ్రామస్తులారా, ప్రభు పేరట మీకు ఒక మంచి శుభవార్తను తీసుకొచ్చాం. అదేంటంటే అపోస్తల కార్యాలు 10:36లో యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని రాయబడింది. చాలామంది అనుకుంటారు యేసు ప్రభు అమెరికా వాళ్ళ దేవుడు, లేకపోతే పలానా క్రైస్తవుల దేవుడు, లేకపోతే పలానా కులానికో మతానికో దేవుడు అని చాలామంది అనుకుంటున్నారు. విచిత్రమైన సంగతి ఏంటంటే చాలామంది అమెరికా వాళ్ళ దేవుడు అంటారు. అమెరికా కొలంబస్ ఇంగ్లాండ్ నుండి వస్తూ వస్తూ 1456 సంవత్సరంలో అమెరికాని కనిపెట్టాడు. కానీ క్రీస్తు పూర్వం నుంచి భారతదేశం ఉంది. అయితే అమెరికాను కనిపెట్టి 1550 సంవత్సరాలు అయితే భారతదేశం ఎప్పుడో ఉంటే చాలామంది అనుకుంటారు అమెరికా వాళ్ళ దేవుడు అని. అమెరికా పుట్టక ముందే భారతదేశానికి సువార్త వచ్చింది. యేసు ప్రభు యొక్క శిష్యుడైనటువంటి తోమా భారతదేశానికి వచ్చి యేసు ప్రభుని గురించి చెప్పాడు. అయితే చాలామంది 1500 సంవత్సరాల క్రితం పుట్టినటువంటి, భారతదేశం పుట్టిన తర్వాత పుట్టినటువంటి అమెరికా దేవుడని చాలామంది అంటారు. కొంతమంది క్రైస్తవుల దేవుడు, ఇంకొంతమంది అయితే అలా కులాలకు ఒక దేవుడు అని చెప్పి అంటారు. కానీ అపోస్తల కార్య గ్రంథాల్లో రాయబడింది యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. మతంతో భేదం లేదు, కులంతో భేదం లేదు, రంగుతో భేదం లేదు, అలాగే లింగంతో కూడా భేదం లేదు. ప్రతి ఒక్కరికి, భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి యేసు ప్రభు దేవుడు. చాలా వేదాల్లో కూడా రాయబడింది, పాపోహం పాపకర్మహం పాప సంభవామి. అంటే పాపంలో పుట్టి పాపంలో పెరిగి పాపంలో చనిపోతున్నటువంటి ఆ వారందరికి కూడా యేసు ప్రభు దేవుడు. అందుకనే వేదాలు ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి, పాపం నుంచి తప్పించేవాడెవడు, పాపం నుంచి బయటపడేసేవాడెవడని ఉపనిషత్తులు వేదాలు ఘోషిస్తా ఉంటే యేసు ప్రభు 2000 సంవత్సరాల క్రితమే భూలోకానికి వచ్చి మానవుడు పాపం చేత పట్టబడి ఉన్నాడు. మొదటిగా జన్మ పాపం, రెండవదిగా కర్మ పాపం. జన్మ పాపం ఎప్పుడో ఆదాము నుంచి వస్తుంటే కర్మ పాపం క్రియల ద్వారా మనిషి సంపాదించుకుంటున్నాడు. ఈ రెండు పాపాలను పోగొట్టడానికి యేసు ప్రభు వచ్చి మనందరి పాపాన్ని కలువరిగిరిలో ఆయన శిలువ మీద వేసుకుని మరణించి మనందరికి ఉచితమైనటువంటి రక్షణ ఇచ్చాడు. ప్రియులారా, పాపం పోగొట్టుకోవడానికి నదుల్లో మునిగితేనో లేకపోతే మరొక చోటుకి మరొక చోటుకి వెళ్తేనో పాపం పోదు. యేసు ప్రభువుని మీ హృదయంలోకి ఆహ్వానిస్తే, ప్రభువా నేను పాపిని అని మీరు గ్రహించగలిగి ఆ పాపాన్ని వదులుకోగలిగితే యేసు ప్రభు నీ హృదయంలోకి వచ్చి నీకు నూతనమైనటువంటి ఉజ్జీవాన్ని, నూతనమైనటువంటి ఆలోచన కలగజేసిన ఆ పాపపు తలంపులు తీసివేస్తాడు. పాపపు ఆలోచనలు, పాపం అనే దాన్ని కట్ల నుంచి విడిపిస్తాడు. కీర్తనలు 2:1 ఉంది, కట్ల నుంచి విడిపించబడాలి. మనం కట్ల చేత బంధించబడ్డాం. రకరకాలైనటువంటి ఆచారాలు, అలాగే పారంపర్య ఆచారాలు, కొన్ని మరి వాటి ద్వారా మనం పట్టబడి ఉన్నాం. అయితే యేసు ప్రభు మీకు తెలియజేసేది ఏంటంటే, పట్టబడినటువంటి నీకు ఆయన ప్రభువుగా ఉన్నాడు. అందుకనే భూమి మీద పుట్టిన ప్రతి మానవుడికి ఆయన యేసుక్రీస్తు ప్రభు. ఆ విషయాన్ని గమనించాలి, నీకు దేవుడిని గమనించాలి. ఇది క్రైస్తవులకు మరొక దేశానికో మరొక దేశంకో కాదు, భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి ఆయన ప్రభువు, ఆయన దేవుడని నువ్వు గ్రహించగలిగితే దేవుడు తన ఉచితమైన రక్షణను నీకు, నీ కుటుంబానికి, ఈ ప్రాంతానికి దేవుడు మెండుగా దయచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే నువ్వు యేసు ప్రభుని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నావా? ఆయన నిన్ను స్వీకరించడానికి తన కుమారుడిగా, కుమార్తెగా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రాంతంలోనే క్రైస్తవ ప్రార్థనా మందిరం ఉంది. పాస్టర్ ఏలియా గారు మన మధ్యలో ఉన్నారు. మీకు ఇంకను యేసు ప్రభు గురించి అనేక విషయాలు కావాలి, తెలుసుకోవాలని కోరితే పాస్టర్ గారిని సంప్రదించండి. ఆయన మీకు యేసు ప్రభుని గురించి తెలియజేస్తారు. ఆ పాపం గురించి కూడా తెలియజేసి ఒక ప్రత్యేకమైనటువంటి సహాయము, సలహాలు మీకు అందించి ప్రభువులోకి నడిపిస్తాడు. దేవుడి యొక్క కొద్ది మాటలు మన వెనుకలో దీవించి ఆస్వాదించును గాక. ఆమేన్.